హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వృక్ష ప్రేమికులందరికీ మరియు పర్యావరణ అభిలాషులందరికీ కూడా డాక్టర్ మూర్తి ప్లాంట్ వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో ఒక మంచి చక్కటి పర్యావరణ అంశాన్ని గురించి చూపించబోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు ఒక ఇక్కడ ఒక గ్రామంలో ఒక బస్ షెల్టర్ నిర్మించారు. దీని కథ కమామి షెల్టర్ చూసేద్దాం. ఇక్కడ మనకి ఉప్పర uppalapally అనే గ్రామం అండి. నియర్ మనకి ఉప్పల్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న చిన్న గ్రామము, సుమారుగా నూట అరవై ఎనిమిది ఇల్లు ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం అన్నమాట. ఇది కమలాపూర్ మండలం, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత హనుమకొండ జిల్లాలోని కమలాపూర్ మండలంలో ఉంటుంది. దాదాపుగా ఇది ఈ చిన్న గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారు మరియు ఎంపీడీఓ గారు కూడా ఒక సర్పంచ్ ఉమా గారు వాళ్ళందరూ కూడా ఒక ఇనిషియేషన్ తీసుకొని చక్కగా వాడి పడేసినటువంటి ఒక వెయ్యి బాటిల్ సేకరించి ఒక పన్నెండు అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పుతో ఉన్నటువంటి ఒక ఐరన్ ఫ్రేమ్ తయారు చేపించేసి చక్కగా వాటిని నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ వీటిని నిర్మించి అక్కడ చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది ఒక బస్సు షెల్టర్ని. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈ గ్రామము ఇటు హన్మకొండ, కరీంనగర్ మరియు భూపాలపల్లి, ములుగు నాలుగు జిల్లాలకు కూడా కేంద్ర స్థానంలో ఉంటుంది. వాళ్ళు వెళ్ళడానికి హుజరాబాద్ పరకాల రహదారిపై ఉంటుంది కాబట్టి చక్కగా ప్రయాణికులు వాడుకోవడానికి చాలా తొందరగా నిర్మించడం జరిగింది. ఎందుకంటే swachch bharat గ్రామీణ మిషన్లో భాగంగా మనకి రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే ప్రక్రియలో, అంటే ఏది కూడా మనము ఈ ప్లాస్టిక్ తగ్గించాలి, రీయూజ్ చేయాలి, రీసైకిల్ చేయాలనే కాన్సెప్ట్స్ ఏవైతే మనం చెప్తున్నామో స్వచ్ఛ భారత్లో భాగంగా దాన్ని చక్కగా అనుసరించారండి.
ఇది కొంచెం మంచి ఐడియా కదా.
మీరు చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఇక్కడ నిర్మించడం జరిగింది.
ఇక్కడ అది పెట్టిరుగా, గుడి మీద కూడా పెట్టారు.
ఛార్జింగ్ పాయింట్స్ కూడా పెట్టారు, చాలా బెంచులు వేశారు, సిమెంట్ బెంచీలు కూడా ఒక ఆహ్లాదకరంగా కూడా. అక్కడ పక్కనే మనకి హరితహారంలో మనకి వనమహోత్సవంలో చెట్లు నాటుకోవడానికి వీలుగా చక్కగా అక్కడ మనకి రకరకాల మొక్కలు నాటే విధానం కూడా ఉంది. అక్కడ మనకి నర్సరీలో సాప్లింగ్స్ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేశారు ఈ గ్రామంలో. అలాంటి చక్కగా ఈ ఉప్పల్ రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఉంది ఈ గ్రామము. కేవలం నూట అరవై ఎనిమిది మనకి చిన్న నివాసాలు ఉన్నటువంటి ఇల్లు ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆసక్తికర అంశము. దీనికి స్ఫూర్తి ఏంటంటే మనకి గ్రేటర్ హైదరాబాద్, దీనికంటే ముందుగా జిహెచ్ఎంసి వాళ్ళు, మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వారండి, హైదరాబాద్లో మనకు ఉప్పల్ ప్రాంతంలో మన స్వరూప్ నగర్ కాలనీ ఏరియాలో అక్కడ కూడా ఒక థౌజండ్ బాటిల్ తీసుకుని, వెయ్యి బాటిల్ తీసుకొని రీసైకిల్ ఇండియా ప్రోగ్రామ్ కింద మనకి చక్కగా ఒక వన్ లీటర్ బాటిల్స్ ఒకటే క్వాంటిటీలో తీసుకొని థౌజండ్ వరకు సేకరించి వాటిని ఈ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్లో భాగంగా స్వరూప్ నగర్ కాలనీలో చక్కగా ఆర్కిటెక్చర్ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐరన్ ఫ్రేమ్ను చక్కగా ఏర్పాటు చేసి వారు కూడా ఒక పన్నెండు ఫీట్ల మనకి పన్నెండు అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పుతో చక్కగా ఒక ఐరన్ వైర్తోని చక్కగా ఫ్రేమ్ చేసి అమర్చడం జరిగింది. ఇలాంటి ఒక ఇన్నోవేటివ్ థాట్తోని వేస్ట్ ఏది కూడా వేస్ట్ కాదు, దాని నుంచి వేస్ట్ నుంచి రీయూజ్ చేయొచ్చు అనే ఒక మంచి సంకల్పవంతం చేయడం జరిగింది. కాబట్టి చూశారు కదా, ఇక్కడ హన్మకొండ ప్రస్తుత హన్మకొండ జిల్లాలోని కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి uppalapally గ్రామం. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాంతంలో అటువైపు వెళ్ళి చక్కగా చూడండి, మీరు కూడా రియలైజ్ అయ్యండి. ఏదైనా ప్లాన్ చేయండి, మీ గ్రామంలో కానీ, మీ పట్టణంలో కానీ, మీ కాలనీలో కానీ ఏదైనా రీసైకిల్ వేస్ట్ మెటీరియల్తోని చక్కగా నిర్మించి రీయూజ్ చేయండి. దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, పర్యావరణానికి మేలు చేయండి. Thanks for watching this content. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వృక్ష ప్రేమికులందరికీ కూడా దీన్ని అందేటట్టు చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for watching Doctor Murthy plant world.